గాయస్, మా మమ్మీ వాళ్ళు చూడండి ఎలా కామెడీ చేస్తున్నారో చూపిస్తా చూడండి.
ఓకే ఓకే, కంగారు పెట్టకండి, మా ఊరి నుంచి వచ్చింది. నువ్వు పాట పాడమ్మా. నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ వైపు చూడకుంటే పాడేస్తాను చూడు, జంబలకిడి జారు మిఠాయా.
అత్తగారు జాములక జారుమిఠాయా.
బేసిక్ సెన్స్ ఉంటుంది కదా, బేసిక్ సెన్స్ కామెడీ చేయాలి కదా.
అవునా?
నాకు ఏడుపు వస్తుందిరా.
లేదా మన డాడీ ఏమన్నాడంటే వాకింగ్ చేస్తాను వీడియో తీసుకున్నాను, ఇంకా నెక్స్ట్ సినిమా లాగా వీడియో తీసుకున్నాను అనమాట. దమ్ముంటే ఇది పెంచండి, ఇది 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 ఒకసారి చెప్పు, ఏమన్నా ఒకసారి చెప్పు.
అయ్యో పుష్టిగా బయటికి పోయి బిర్యానీ తిని సెకండ్ షో సినిమా పోయి రావాలి.
చి వాకింగ్ చేయి ఫస్ట్.
ఈ ఈ సంసార సాగరానికి దూరంగా ఉండాలి కొద్దిగా 4-5 గంటలు.
ఏంది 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 ఏంది?
సార్ ఏంటి సార్ అది?
సంసారం అనే సాగరానికి కొంచెం దూరంగా ఉండాలి 4-5 గంటలు.
4 గంటల నేను అసలు నేను వదలను.
ఏదో తేడాగా ఉందేంటి?
చూసారుగా ఎట్లా చేస్తున్నారు? రోజు ఇదే. నేను నవ్వుకొని నవ్వుకొని పొట్ట పగిలేటట్టు నవ్వుకుంటాం.
ఏ ముందు పాలు
చూసారుగా, చూద్దాం ఇప్పుడు కామెడీ.
ఇంకే
వీడియో తీస్తాను చెల్లు.
అమ్మ ఇంకా నయ్యం లేదు, నన్ను తిట్టేటప్పుడు తీయలే.
ఈసారి డాడీని తిట్టేటప్పుడు తీ.
నేను పారిపోతాను.
తిట్టాను బయటకు పోతే ప్రశాంతం.
జాను స్నానానికి వెళ్ళమ్మా తొందరగా. అసలు మామూలుగా టార్చర్, అసలు మామూలు టార్చర్ నాకు. స్కూల్ నుంచి వచ్చేలో అడావుడు అడావుడు అసలు మామూలు కాదు అసలు నాకైతే. దానికి ఒకటి ఉంటుంది, అది అప్పుడు ఎప్పటికప్పుడు రాదు, అర్థమైందా? నువ్వు వీడియో తీయకమ్మా. సరే సరే, అందాక పాడదాం అనుకున్న పాట ఏంటంటే 1 2 3 4. సరే సరే, కంగారు పెట్టకండి, ఏమో మా ఊరు నుంచి వచ్చింది. ఓకే, పాట పడుతుందంట. నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ వైపు చూడకుంటే తీసేస్తాను చూడు, జంబలకిడి జారి మిఠాయా. రోజు నేను ఇట్లా పాట పాడుకుంటా, మరి ఏం చేయను, మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు పాట పాడుకుంటా అంతేగా. కళ దేనికైనా ఒక టాలెంట్ ఉండాలి, అర్థమైందా? డాన్స్ చేయాలంటే డాన్స్లా, పాటలు పాడాలంటే ఇప్పుడు నేను పాడాను చూసావా, అలా అట్లా చేయాలి. పెద్ద నీకే ఫ్యాన్స్ ఉన్నారు కామెడీ అనుకో, అర్థమైందా? ముందు కామెడీ చేయి. నువ్వు వీడియో తీ మాకే.
సారీ ఫ్రెండ్స్, చెప్పకుండా వీడియో తీస్తుంది అనమాట. అంటే సరదాగా మేము ఇంట్లో అట్లా మాట్లాడుకున్న, స్కూల్ నుంచి వచ్చాక గందరగోళం మామూలుగా ఉండదన్నమాట. జస్ట్ కామెడీ చేద్దామనేసి మా వారు ఏమంటున్నారంటే, నిన్ను నవ్వుతుంటే సేమ్ కోలేసర్లాగా నవ్వుతున్నావు అని నవ్వుతున్నావు అని చెప్పని కామెడీ చేస్తున్నారు అనమాట. అది మా పాప వీడియో తీస్తుంది అనమాట. మేము మాట్లాడుకునేటప్పుడు అంతకుముందు తీయలేదు అది వీడియో, జస్ట్ సరదాగా అనమాట. అట్లా ఊరికే కాసేపట్లో మిమ్మల్ని నవ్విద్దామనేసి మా పాప వీడియో తీసింది. నాకు కూడా తెలియదు వీడియో తీసేది. సో సరదాగా అనమాట. ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని ఇలా సరదాగా వస్తూ ఉంటాయి, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, టీ తాగుతున్నాను అనమాట. 4:30 అయింది. ఇప్పుడు మా పిల్లలు ట్యూషన్కి వెళ్తారనమాట. సో వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ ఉంటాయి, ఇప్పుడు అంత గందరగోళంగా ఉంటుంది. పని స్టార్ట్ చేసేసుకొని వాళ్ళు ట్యూషన్ పంపించాక ఆరామ్స్గా హాయిగా అలా కూర్చొని టీవీ చూసుకుంటూ ఉంటాను అనమాట. మార్నింగ్ టైం అంతా వంట అయ్యేలోపు అది పని అయిపోయి తర్వాత టీవీ చూసుకుంటూ కాసేపు వీడియో చేసుకుంటూ ఇక రిలాక్స్ అనేది ఏం లేదనమాట. ఏదో జస్ట్ జాబ్ చేసినట్టే. అమ్మో, జాబ్ చేసే వాళ్ళకి కూడా ఇంత టార్చర్ ఉండదు బాబోయ్. అదే ఫ్రెండ్స్ మా కష్టాలు, ఏం చేయమంటారు చెప్పండి. చలి బాగా స్టార్ట్ అయింది కదా, మీ ఊర్లో కూడా చలి పెడుతుందా? సో మాకైతే మామూలు చలి లేదు. టీ కనిపిస్తుందా లేదు? ఓకే, ఇంకొకటి ఏంటంటే మా వారు నన్ను డైలీ తిట్టే విషయం ఏంటి తెలుసా? ఫ్రూట్స్ తెచ్చి ఇంట్లో పెట్టిన నీ వీడియోస్ పిచ్చిలో పడి, నీ వీడియోస్ గోల్లో పడి ఫ్రూట్స్ తినవు, తిండి తినవు, వీడియోస్ ఏంటో నువ్వని చెప్పని తిడుతూ ఉంటారనమాట. ఇవి తెచ్చినప్పటి నుంచి లాస్ట్లో అయిపోయే ముందు అప్పుడు ఉన్నాయా అని అప్పుడు చూసుకుంటాను అనమాట. నేను తింటాను కూడా టైం ఉండదా అన్నంతగా పిచ్చితనంగా చేస్తాను అనమాట నేను వీడియోస్. నిజమే అంటారా? ఏంటో యూట్యూబ్ కష్టాలు ఏం చేస్తామో చెప్పండి. ఫ్రూట్స్ మా పిల్లలకి వాళ్ళకి కట్ చేసి ఇస్తాను, కానీ నేను తినను అనేసి తిడుతూ ఉంటారు మా వారైతే. సో తినాలి, ఎందుకు ఎంత వీడియో చేసి ఏం లాభం, వేస్ట్ కదా. సో అది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా అయితే ఎవరు చేయకండి. యూట్యూబ్ కష్టాలు, యూట్యూబ్లో ఒకసారి ఇలా అయ్యాము అంటే అలానే ఉంటుందన్నమాట. సో అది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే ఫన్నీ ఫన్నీగా అప్పుడప్పుడు అలా మెరుపు తీగలాగా అలా మెరుపు వస్తూ ఉంటాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.